అంతర్జాతీయ పరిణామాలతో బంగారం, వెండి ధరల్లో ప్రతిరోజు మార్పులు జరుగుతుంటాయి. ఓసారి తగ్గితే మరోసారి పెరుగుతూ ఉంటాయి. ఈ ఏడాది జనవరి ఒకటవ తేదీ నుంచి బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతుంటాయి. తాజాగా బంగారం, వెండి ధరలు పెరిగాయి. సోమవారం ధరలతో పోల్చుకుంటే శనివారం భారీగా పెరిగాయి. సోమవారం పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఉండగా శనివారం నాటికి పదమూడు వందల ముప్పై రెండు పెరిగి ఎనభై వేల ఎనిమిది వందల రెండు రూపాయలకు చేరుకుంది. శనివారం కిలో వెండి ధర తొంభై వేల ఇరవై ఉండగా శనివారం నాటికి ఏకంగా మూడు వేల రెండు వందల నలభై ఐదు పెరిగి తొంభై మూడు వేల రెండు వందల అరవై ఐదుకు చేరుకుంది. విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నం, ప్రొద్దుటూరులో శనివారం ఉదయం మార్కెట్ ప్రారంభంలో ఈ ధరలు ఉన్నాయి. అయితే బంగారం, వెండి ధరలు రోజురోజుకు మారుతుంటాయనేది వినియోగదారులు గమనించాలి. అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారం, వెండి ధరలు భారీగా పెరిగాయి. సోమవారం ఔన్స్ బంగారం ధర రెండు వేల ఆరు వందల నలభై డాలర్లు ఉండగా శనివారం నాటికి యాభై డాలర్లు పెరిగి రెండు వేల ఆరు వందల తొంభై డాలర్లకు చేరుకుంది. ప్రస్తుతం ఔన్స్ ప్రస్తుతం ఔన్స్ వెండి ధర ముప్పై పాయింట్ నాలుగు మూడు డాలర్లుగా ఉంది.